హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరైతే ఏం చేస్తున్నారు? మేమైతే ఈరోజు అయితే ఛాలెంజ్ అయితే చేయాలనుకుంటున్నాం. ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది ఏం ఛాలెంజ్ అంటే చపాతీ ఛాలెంజ్. ఆల్రెడీ చేసేసినాం. ఇక ఎవరు గెలిచిర్రు అని అనేది నా ఒక ఫుల్ వీడియో అయితే చేసినాం. ఫుడ్ ఛాలెంజ్ అయితే చేసినాం. చపాతీలు ఎవరు గెలిచిర్రు అనేది అయితే ఒక ఫుల్ వీడియో చేసినాం. నా పేరు కింద అయితే లింక్ ఇస్తా, ఆ లింక్ ఓపెన్ చేసి అయితే చూడండి. చాలా అంటే చాలా మంచిగా ఉంది అసలుకి నిజంగా వీడియో అయితే. చాలా నాకైతే అనిపించింది మంచిగా ఉందని. మీకు ఎట్లుందో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా తిన్నాడు కదా, ఇక కూర్చోలేకపోతుండు, వీడియో తీద్దామన్నా ఆగలేకపోతుండు ఇక. ఓకే ఫ్రెండ్స్, మరి ఖచ్చితంగా అయితే లింక్ ఓపెన్ చేసి అయితే చూడండి. ఎవరు గెలిచిరంటే మీకే తెలుస్తుంది, ఎవరు గెలిచిరు అనేది మీరే కామెంట్ చేయండి.
నాకు తెలుసు.
ఓకే ఫ్రెండ్స్, మరి.